మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా హైదరాబాద్లో కానీ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కానీ స్థలం కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా ఇందులో ఉన్న కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించగలరు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. సాక్షి దినపత్రిక. దోచుకోవడమే కాంగ్రెస్ లక్ష్యం, కాంగ్రెస్కు అధికారం ఇస్తే సర్వం లూటీ చేస్తారన్న ప్రధాని మోడీ. కొనసాగిన కొనుగోళ్లు జోరు కొనసాగిన కొనుగోళ్ల జోరు సూచీలకు రెండో రోజు లాభాలే. సెన్సెక్స్ లాభం ఐదు వందల అరవై పాయింట్లు. గులాబీ రథం ప్రజాపథం. రేపటి నుంచి పదిహేడు రోజుల పాటు కేసీఆర్ బస్సు యాత్ర, విస్తృత స్థాయిలో ప్రజలను కలిసేలా ఏర్పాట్లు. ఎక్కడికక్కడ ఎంపీ అభ్యర్థి నియోజకవర్గ నేతలతో కలిసి రోడ్ షోలు. ఉదయం వేళ ఉదయం వేళ రైతులు, మహిళలు, యువత, దళితులు, గిరిజనులు, మైనారిటీలు తదితర సామాజిక వర్గాలతో ప్రత్యేకంగా భేటీలు. రోడ్ షోలు ముగిసిన తర్వాత సంబంధిత నియోజకవర్గ నేతలతో సమావేశాలు. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో సాధించిన అభివృద్ధిపై వివరణ, కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను వైఫల్యాలను ఎండగట్టేలా ఎన్నికల ప్రచారం. తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ఉద్యమం తరహాలో ప్రజల్లో ఆలోచన రేకెత్తించేలా పర్యటన. కేసీఆర్ యాత్ర చుట్టూ రాజకీయాలు కేంద్రీకృతమయ్యేలా ప్రణాళిక. పార్లమెంట్ ఎన్నికల్లో మెజార్టీ సీట్లు సాధించడమే లక్ష్యంగా బీఆర్ఎస్ పార్టీ ప్రచార వ్యూహానికి పదును పెడుతుంది. వివిధ స్థాయిల్లో నేతలు లోక్సభ నియోజకవర్గాల్లో ప్రచారం కొనసాగిస్తుండగానే మరోవైపు పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు స్వయంగా రంగంలోకి దిగి దిగనున్నారు. బుధవారం నుంచి రాష్ట్రంలో బస్సు యాత్రకు శ్రీకారం చుట్టనున్నారు. ఈ పర్యటనలో కేవలం రోడ్ షోలకే పరిమితం కాకుండా కేసీఆర్ ఎక్కడికక్కడ ప్రజలతో మమేకం కానున్నారు. పార్టీ ఎంపీ అభ్యర్థుల గెలుపు కోసం అధినేత విస్తృత స్థాయిలో ప్రజలను కలుస్తారని పార్టీ వర్గాలు వెల్లడించాయి. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో చేసిన అభివృద్ధి, సంక్షేమ పథకాల అమలును వివరించడంతో పాటు కాంగ్రెస్ అసెంబ్లీ ఎన్నికల హామీలు అమలు చేయకపోవడాన్ని ఎండగడుతూ ఎన్నికల ప్రచారం నిర్వహిస్తారని బీఆర్ఎస్ ముఖ్య నాయకులు చెబుతున్నారు. ముఖ్యంగా తెలంగాణ ఉద్యమ సమయం నాటి వాతావరణాన్ని తలపిస్తూ ఉద్యో ఉద్వేగాన్ని తట్టి లేపేలా బస్సు యాత్ర కొనసాగుతుందని అంటున్నారు. అదే సమయంలో గత పదేళ్లలో బీఆర్ఎస్కు అదేవిధంగా ఈ విధంగా గులాబీ రథం ప్రజాపథం అన్నట్టుగా ఇక్కడ కేసీఆర్ మళ్ళీ ఉద్యమ కాలంలో చే తిరిగి ప్రచారం ప పనిచేసినట్టుగా ప తెలంగాణ ఉద్యమంలో పనిచేసినట్టుగా ఇప్పుడు మళ్ళీ పార్టీ కోసం తిరిగి ఆ పూర్వ వైభవం తీసుకురానున్నట్టుగా ఇక్కడ అది బీఆర్ఎస్ వర్గాలు చెబుతున్నాయి. ఇక్కడ మళ్ళీ క్షేత్రస్థాయిలో పనిచేసి రైతులను, వివిధ వర్గ సామాజిక సంఘాల నేతలను, వివిధ ముఖ్య కార్యకర్తలను కలిసి ప్రజలను కలిసి వివిధ వాళ్ళ వాళ్ళ సమస్యలను తెలుసుకొని ఈ విధంగా క్షేత్రస్థాయిలో పనిచేసి బీఆర్ఎస్ లోక్సభ ఎలక్షన్ ప్రచారంలో ఈ క్షేత్రస్థాయిలో పనిచేసే విధంగా ఉన్నారన్నట్టుగా ఆయన ప్రచార కార్యక్రమాలు ఉన్నట్టుగా ఇక్కడ సమాచారం. ఈ విధంగా పనిచేసి అత్యధిక అత్యధిక ఎంపీ సీట్లు గెలు గెలిచే లక్ష్యంగా పనిచేసే ఉద్దేశంతో ఆయన ఉన్నారన్నట్టుగా ఇక్కడ సమాచారం. వారిది కళ్ళమంట. సంక్షేమ పథకాలతో కాంగ్రెస్ను ప్రజలు ఆదరిస్తుంటే ఓర్వలేకపోతున్నారు, అందుకే పడగొట్టాలని ఓడగొట్టాలని అంటున్నారు. బీఆర్ఎస్ బీజేపీలపై సీఎం రేవంత్ ఫైర్. మోడీ, కేసీఆర్ ఇద్దరూ తోడు దొంగలే. వారి కుట్రపూరిత కుమ్మక్కు రాజకీయాలను ప్రజలు తిప్పికొట్టాలి. మోడీకి ఓటమి భయం పట్టుకోవడంతోనే అవాస్తవ ఆరోపణలు. హిందూ కాంగ్రెస్ హిందువుల ఆస్తులను ముస్లింలకు పంచు పంచుతుందని ఎలా అంటారు? మతాల మధ్య చిచ్చుపెట్టి రాజకీయ వ్యాపారం చేస్తున్నారు. నేను హిందువుగా గర్విస్తా, ముస్లిం, సిక్కు, క్రిస్టియన్లను గౌరవిస్తా. సెప్టెంబర్ పదిహేడులోగా నిజాం షుగర్ ఫ్యాక్టరీలను తెరిపిస్తాం. నిజామాబాద్లో పసుపు బోర్డును ఏర్పాటు చేస్తాం. మహారాష్ట్ర ప్రభుత్వాన్ని ఒప్పించి తుమ్మిడిహెట్టి వద్ద ప్రాజెక్టు కడతామని వెల్లడి. నిజామాబాద్, ఆదిలాబాద్, మల్కాజ్గిరి జనజాతర సభల్లో ప్రసంగించిన సీఎం. నిజామాబాద్ జనజాతర సభల్లో ఎంపీ అభ్యర్థిగా జీవన్ రెడ్డిని గెలిపించాలని కోరుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ సంక్షేమ పథకాలతో ప్రజల ఇళ్లల్లో వెలుగులను చూసి బీఆర్ఎస్, బీజేపీ కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నాయని టీపీసీసీ చీఫ్ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి మండిపడ్డారు. ప్రజలకు ఇచ్చిన గ్యారంటీలను అమలు చేస్తున్నామని, తమపై కక్ష కట్టారని, అందుకే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొట్టాలని ఓడగొట్టాలని అంటున్నారని విమర్శించారు. మోడీ, కేసీఆర్ ఇద్దరు తోడు దొంగలని, వారి కుట్రపూరిత రాజకీయాలను ప్రజలు తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా సోమవారం ఆదిలాబాద్, నిజామాబాద్, మే మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లా అంతాయిపల్లిలో నిర్వహించిన కాంగ్రెస్ ఇక్కడ ఈ విధంగా లోక్సభ ప్రచార సభల్లో ఈయన రేవంత్ రెడ్డి మా పాల్గొని మూడు నియోజకవర్గాల్లో పాల్గొని నిన్న మాట్లాడడం జరిగింది. వివిధ సభల్లో మోడీని ఉద్దేశించి ఆయన మత మతపరమైన అంశాలను ప్రజలను రెచ్చగొట్టేలా ఉన్నాయన్నట్టుగా ఆయన మోడీని ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. ఈ విధంగా ఎవరి ఆస్తులు ఎందుకు ఇంకో ఇంకొకరికి ఎందుకు పోతాయి, మోడీని ఉద్దేశించి ఈ విధంగా మాట్లాడడం జరిగింది. దేనికైనా రిజిస్ట్రేషన్ చేసుకునే పద్ధతి ఉంటుంది కదా, ఈ విధంగా చట్టానికి వ్యతిరేకంగా ఒకరి ఆస్తుల్ని ఇంకొకరికి పంచిపెట్టడం ఏ విధంగా జరుగుతుంది అన్నట్టుగా మోడీ చేసిన వ్యాఖ్యలకు ఈ విధంగా ఘాటుగా స్పందించడం జరిగింది. మండే ఎండలు రాష్ట్రంలో సోమవారం నలభై ఐదు డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రత నమోదు. మరో రెండు రోజులు సాధారణం కంటే ఎక్కువే ఉంటాయన్న వాతావరణ శాఖ. అక్కడక్కడ తేలికపాటి వానలు పడవచ్చని వెల్లడి. రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు మళ్లీ భగ్గుమంటున్నాయి. రాష్ట్ర చాలా ప్రాంతాల్లో ఆకాశం మేఘావృతమై కనిపిస్తున్న ఉష్ణోగ్రతలు ఉక్కపోత ఏమాత్రం తగ్గడం లేదు. ఉదయం ఏడు గంటల నుంచే వేడిగాలి వీస్తుంది. మధ్యాహ్నానికి మండిపోతున్న పరిస్థితి. సోమవారం రాష్ట్రంలో గరిష్ట ఉష్ణోగ్రత నలభై ఐదు డిగ్రీలు నమోదైంది. నల్గొండ జిల్లా టిక్యా తండాలో నలభై ఐదు డిగ్రీలు నమోదవగా బుగ్గ బుగ్గబావిగూడ ముదిగొండలో నలభై నాలుగు పాయింట్ తొమ్మిది డిగ్రీలు, ధర్మపురి మామిళ్ళగూడలో లో నలభై నాలుగు పాయింట్ ఎనిమిది డిగ్రీలు, కట్టంగూరులో నలభై నాలుగు పాయింట్ ఏడు డిగ్రీలు, అశ్వాపురంలో నలభై ఐదు పాయింట్ నలభై నాలుగు పాయింట్ ఐదు డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. మొత్తంగా సోమవారం రాష్ట్ర వ్యాప్తంగా సాధారణం కంటే రెండు నుంచి నాలుగు డిగ్రీలు అధికంగా ఉష్ణోగ్రతలు నమోదైనట్టు వాతావరణ శాఖ గణాంకాలు వెల్లడిస్తున్నాయి. ముఖ్యంగా ఖమ్మం, భద్రాచలం, ఆదిలాబాద్ రానున్న రెండు రోజులు రాష్ట్రంలో సాధారణం కంటే అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని, ఉక్కపోత మరింత పెరుగుతుందని వాతావరణ శాఖ తెలిపింది. అధిక ఉష్ణోగ్రతల తోడు ఉత్తర ప్రాంత జిల్లాల్లో వడగాల్పులు వీచే అవకాశం.
జిల్లాల్లో ఎండల తీవ్రత మరింత ఎక్కువగా ఉంది. మరో రెండు రోజులు ఇలాగే విధంగా ఉష్ణోగ్రతలు మరింత పెరిగాయి అన్నట్టుగా ఇక్కడ సూచించడం జరిగింది. వివిధ ప్రాంతాల్లో నలభై నాలుగు నుంచి నలభై ఐదు డిగ్రీల వరకు ఉన్నట్టుగా ఇక్కడ ఏరియాలను ఉద్దేశించి ఇక్కడ చూపించడం జరిగింది. జాతి ప్రజలకు కాంగ్రెస్పై నమ్మకం పోయింది. వంద రోజుల్లోనే వ్యతిరేకత, ప్రజల పక్షాన కొట్లాడే కొట్లాడేది బీఆర్ఎస్ ఏనని భావిస్తున్నారు. ఎనిమిది నుంచి పది స్థానాల్లో కారుదే విజయం, కేటీఆర్ ఇక్కడ మాట్లాడుతున్నారు. జాతీయం రెండో విడతలో నువ్వా నేనా, రాజస్థాన్లో ఆసక్తికరంగా ఎన్నికల పోరు. పదమూడు లోక్సభ స్థానాలకు ఇరవై ఆరున పోలింగ్. బరిలో గెహ్లోత్, వసుంధర కుమారులు. గెలుపు మాజీ గెలుపు మాజీ సీఎంలిద్దరికీ ప్రతిష్టాత్మకే మే. తెలంగాణ కరీంనగర్ కింగ్ ఎవరు? కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ హోరాహోరీ. ఆంధ్రప్రదేశ్ సర్వనాశనం నిజమే, బాబు దోపిడీతో కుదేలైన రాష్ట్రాన్ని సంస్కరణలతో పునర్నిర్మిస్తున్న A P C M Y S Jagan. Target పద్నాలుగు, మిషన్ పదిహే పదిహేను కష్టసాధ్యమే అంటున్న పార్టీ అంతర్గత సర్వేలు. ఇప్పటికే ఏఐసిసికి నివేదికలు. పది నుంచి పదకొండు స్థానాల్లో పరిస్థితి సానుకూలమని తేలినట్టు సమాచారం. మూడు చోట్ల నో ఛాన్స్, రెండు చోట్ల బీజేపీతో, ఒక చోట బీఆర్ఎస్తో టఫ్ ఫైట్. హైదరాబాద్ ఎలాగూ ఎంఐఎందేనని స్పష్టీకరణ. కాంగ్రెస్ లక్ష్యం దూరమే. పోలింగ్ సమయం సమీపిస్తున్న కొద్దీ లోక్సభ ఎన్నికల్లో అధికార కాంగ్రెస్ పార్టీ తన లక్ష్యాన్ని చేరుకుంటుందా లేదా అన్న దానిపై ఆసక్తికర చర్చ జరుగుతుంది. లోక్సభ ఎన్నికల ఫలితాలు తమ నాలుగు నెలల పాలనకు రెఫరెండం అని ప్రకటించిన C M Revanth Reddy and team ఏ మేరకు విజయ తీరాలను చేరుతుంది? టార్గెట్ పద్నాలుగు, మిషన్ పదిహేను పేరుతో రాష్ట్రంలోని పదిహేడు ఎంపీ స్థానాల్లో ప్రచారం చేస్తున్న ఆ పార్టీ ఆశలు నెరవేరుతాయా అనే అంశాలు అటు కాంగ్రెస్ పార్టీలోనూ ఇటు రాష్ట్ర రాజకీయ వర్గాల్లోనూ చర్చనీయాంశమవుతున్నాయి. ఈ ఎన్నికల్లో మెరుగైన ఫలితాలు వచ్చేందుకు అవకాశం ఉన్నా అనుకున్న టార్గెట్ను చేరడం మాత్రం కష్టసాధ్యమేనని పార్టీ అంతర్గత సర్వేల్లో స్పష్టమవుతుండడం గమనార్హం. ప్రత్యేక పార్టీ ప్రత్యే ప్రత్యర్థి పార్టీల కంటే కాస్త ఎక్కువ సీట్లు లభించినా వాటి ప్రభావాన్ని నియంత్రించగలిగే పరిస్థితి లేదని ఆ సర్వేలో వెల్లడైనట్టు సమాచారం. ఏఐసిసి ఒకటి ఏఐసిసి ఒకటి పిసిసి మూడు. రాష్ట్రంలో లోక్సభ రాష్ట్రంలో లోక్సభ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయన్న దానిపై ఏఐసిసి ఆధ్వర్యంలో ప్రత్యేక బృందం సర్వే నిర్వహించిందని ఇక్కడ కాంగ్రెస్ పద్నాలుగు నుంచి పదిహేను లక్ష్యం పెట్టుకుంటే వాటిలో పది నుంచి పదకొండు సీట్లు వస్తాయి, మిగిలిన నా మూడు నాలుగు రా వచ్చే అవకాశం లేదన్నట్టుగా ఇక్కడ బీజేపీతో టఫ్ ఫైట్, బీఆర్ఎస్ కొన్ని సీట్లు వస్తున్నాయి అన్నట్టుగా ఇక్కడ హైదరాబాద్లో ఎంఐఎందే ఎంఐఎంకే కం కన్ఫామ్ అయినట్టుగా ఇక్కడ సర్వేలో విశ్లేషణ జరిగినట్టుగా సర్వేలో తేలిందన్నట్టుగా ఇక్కడ సమాచారం. న్యూస్లో ఆ నియామకాలు రద్దు. ఎన్నికల వేళ పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ ప్రభుత్వానికి కల కలకత్తా హైకోర్టులో ఎదురుదెబ్బ తగిలి తగిలింది.
ఎస్ఎల్ఎస్టి రెండు వేల పదహారు రిక్రూట్మెంట్ పరీక్ష ద్వారా చేపట్టిన ఇరవై నాలుగు వేల ఆరు వందల నలభై నియామకాలన్నీ రద్దు చేస్తున్నట్లు హైకోర్టు డివిజన్ బెంచ్ తీర్పునిచ్చింది. జూలో మీరాలం గల గరళం జూలో మీరాలం గరళం నెహ్రూ జూ పార్కు జంతుజాలానికి మీరాలం చెరువు జలమే ఆధారం. ఇప్పుడు ఆ చెరువు చుట్టూ కాలుష్య కారక పరిశ్రమలు వెలిశాయి. మూడు వైపుల నుంచి వచ్చే కలుషిత నీరు చెరువును ముంచెత్తుతోంది. నీరు కలుషితం కావడంతో జూ పార్కులోని మూగజీవాలకు అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయి. ఏపీలో ప్రతిభ చాటిన పేదింటి పిల్లలు. ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం విద్యారంగంలో తెచ్చిన సంస్కరణల ఫలాలు పదో తరగతి ఫలితాల్లో మరోసారి ప్రస్టు ప్రస్ఫుటించాయి. సోమవారం విడుదలైన పదో తరగతి ఫలితాల్లో ఎనభై ఆరు పాయింట్ అరవై తొమ్మిది ఉత్తీర్ణత శాతం నమోదైంది. ఇక శాశ్వత రిజిస్ట్రేషన్లు షోరూంలలోనే వాహనాలు కొనుగోలు చేసిన షోరూంలలోనే శాశ్వత రిజిస్ట్రేషన్లు చేసేందుకు రవాణా శాఖ కసరత్తు చేపట్టింది. ఏపీలో విజయవంతంగా అమలవుతున్న విధానాన్ని ఇక్కడ అమలు చేసేందుకు అధ్యయనం చేస్తుంది. జిత్తులమారి బాబు కోసం గ్రామాల్లోకి గుంటనక్కలు. బాబు కోసం సిద్ధమైన టీడీపీ ఎన్ఆర్ఐల మంద గుంపులుగా రాష్ట్రంలోకి ప్రవేశించి ఎన్నికల అక్రమాలు, కులోన్మాదం, డబ్బు మద మదంతో ప్రజలను ఏమార్చే యత్నాలు. గ్రామాల్లోకి వెళ్లి ఓటర్లను ప్రలోభ పెట్టడంపై దిశానిర్దేశం. కోమటి జయరాం నేతృత్వంలో శిక్షణ. వైఎస్ వైఎస్ఆర్సీపీ ఓటర్లను ప్రభావితం చేయడమే లక్ష్యం. సోషల్ మీడియాలో ఎన్ఆర్ఐ బ్యాచ్ల వీర వ్యవహారం. వివరాల సేకరణ నుంచి ఓట్లు వేయించే వరకు కీలక బాధ్యతలు. ఇది ప్రజాస్వామ్యానికి ప్రమాదం ఉంటున్న విశ్లేషకులు. ఎన్నికల సంఘం దృష్టి పెట్టాలని సూచన. శబాష్ Gukesh candidates chess tourney title గెలిచిన భారత యువ గ్రాండ్ మాస్టర్. అంచనాలకు మించి రాణించిన భారత యువ గ్రాండ్ మాస్టర్ చెన్నై కుర్రాడు దిమ్మ దొమ్మరాజు గుకేష్ క్యాండిడేట్స్ చెస్ టోర్నీలో టైటిల్ సాధించాడు. తర్వాత ఈ ప్రతిష్టాత్మక టైటిల్ నెగ్గిన పిన్న వయస్కుడిగా కా కొత్త రికార్డు నెలకొల్పాడు. నలభై ఏళ్లుగా గ్యారీ కాస్పరోఫ్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఇరవై రెండు ఏళ్ళు పేరిట ఈ రికార్డు ఉంది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఇరవై రెండు ఏళ్ళ ఏళ్ళు గ్యాప్ వచ్చింది. ఇప్పటి వరకు ఈ రికార్డు ఎవరు అధిగమించలేదు. ఇప్పుడు ఇది జరిగింది అన్నట్టుగా ఈయన ఈ కుర్రాడు తీసుకొచ్చినట్టుగా ఇక్కడ సమాచారం. రెండు వేల పద్నాలుగులో విశ్వనాథన్ విశ్వనాథన్ ఆనంద్ తర్వాత క్యాండిడేట్స్ టోర్నీ టైటిల్ గెలిచిన రెండో భారతీయ ప్లేయర్గా పదిహేడేళ్ల గుకేష్ గుర్తింపు పొందాడు. ఎనిమిది ఎనిమిది మంది మేటి గ్రాండ్ మాస్టర్ల మధ్య జరిగిన ఈ టోర్నీలో నిర్ణీత పదకొండు రౌండ్ల తర్వాత గుకేష్ తొమ్మిది పాయింట్లతో అగ్రస్థానాన్ని దక్కించుకున్నాడు. ఈ విజయంతో గుకేష్ ఈ ఏడాది చివర్లో ప్రపంచ ఛాంపియన్షిప్ టైటిల్ కోసం జరిగే మ్యాచ్లో డిఫెండింగ్ ఛాంపియన్ డింగ్ లిర్ లిరెన్ చైనాతో తలపడతాడు. ఇంతింతై అనతి కాలంలోనే అద్భుత ఫలితాలు సాధించిన గుకేష్.
చేవెళ్ల బీజేపీ లోక్సభ అభ్యర్థిగా కొండా విశ్వేశ్వరరెడ్డి నామినేషన్ వేసిన అనంతరం మాట్లాడుతున్న కేంద్ర మంత్రి పీయూష్ గోయల్. చిత్రంలో లక్ష్మణ్ తదితరులు. మోడీ హ్యాట్రిక్ ఖాయం, కేంద్ర మంత్రి పీయూష్ గోయల్. ఒక్క రుణమాఫీపైనే ఒట్టా, మిగతా హామీలన్నీ గుట్టున పెట్టినట్టేనా? నాలుగు వందల పద్నాలుగు వాగ్దానాలను ఆగస్టులో నెరవేరుస్తారా, రాజీనామా చేస్తారా? సీఎం రేవంత్ రెడ్డికి బీజేపీ బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వరరెడ్డి ప్రశ్న. కేసీఆర్తో మంత్రి కోమటిరెడ్డి టచ్లో ఉన్నారనిపిస్తుందని వ్యాఖ్య. రైతు రుణమాఫీని ఆగస్టు పదిహేనున ఖచ్చితంగా అమలు చేస్తానని ఒట్టేసి చెబుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మిగిలిన నాలుగు వందల పదకొండు హామీలపై ఒట్టు గట్టున పెట్టినట్లేనా అని అని బీజేపీ బీజేఎల్పీ నేత ఏలేశ్వర ఏలేటి మహేశ్వరరెడ్డి ప్రశ్నించారు. కాంగ్రెస్ను అధికారంలోకి తీసుకొచ్చిన హామీలను అమలు చేయలేకపోతే ఆగస్టు పదిహేనున రాజీనామా చేస్తారా అని నిలదీశారు. సోమవారం ఈ విధంగా కాంగ్రెస్ హామీలకు సంబంధించి ఈయన రుణ రేవంత్ రెడ్డి రుణమాఫీలను అమలు చేస్తూ ఆగస్టు పదిహేనున రుణాలన్నీ మాఫీ చేస్తామని ప్రకటిస్తున్న విధంగా ఉద్దేశించి మిగతా నాలుగు వందల పదకొండు హామీలన్నీ గాలికి వదిలేస్తారా అన్నట్టుగా ఇక్కడ బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి రేవంత్ రెడ్డిని ఉద్దేశించి ఇక్కడ మాట్లాడుతున్న జరిగింది. అమ్మఒడి సర్కారు బడి జగన్ ఇచ్చిన నమ్మకం, పిల్లలను బడి పంపే ప్రతి తల్లికి పదిహేను వేలు ఇస్తానని హామీ. చెప్పినట్టే అర్హులందరికీ ఖాతాల్లోకి తొలి ఏడాది నుంచే జమ, కానీ ఇద్దరు పిల్లలకు ఇస్తామని ఒక్కరికే ఇస్తున్నారంటూ రామోజీ కేకలు. వెనకాప్ చికెన్ ధరలు ఇక్కడ స్కిన్ విత్ స్కిన్ రెండు వందల మూడు రూపాయలు K G, skinless K G two thirty one rupees. ఇదం జగత్ ఆంధ్రప్రదేశ్ ఓటరు పల్లెల్లో ఓటు కొనుగోలు, పల్లెల్లో ఓట్ల కొనుగోలు టీడీపీ భారీ కుట్రలు. ఆర్థికంగా ఆరోగ్యంగా చాలా పుష్టిగా ఉన్నాడు, మనకు మనం కొనలేం సార్. ఇక్కడ ఇదం జగత్లో ఆంధ్రప్రదేశ్ ఓటర్ గురించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.